మన రాష్ట్రంలో ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నటువంటి భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ తొలిసారిగా ఎగిరిన విమానం మరో 11 నెలల్లో రై రై అంటూ విమానాశ్రయం ప్రారంభమవుతుందని చెప్తున్నారండి. ముఖ్యమంత్రి చంద్రబాబు ఉత్తరాంధ్ర అభివృద్ధిపై కీలక వ్యాఖ్యలు చేశారని చెప్తున్నారు. భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం వచ్చే ఏడాది ఆగస్టులో ప్రారంభమవుతుంది. పూర్తి స్థాయిలో పనులు ఆ దిశగా వేగవంతం చేశామని చెప్తున్నారు. విశాఖకు పెద్ద పెద్ద కంపెనీలు వస్తున్నాయని, లక్షలాది ఉద్యోగాలు వస్తాయని తెలిపారు. అధికారులు బాధ్యతగా పనిచేయాలని, లంచాలు లేని సుపరిపాలన అందిస్తామని హామీ ఇచ్చారు. అభివృద్ధికి అడ్డుపడే వారిని సహించబోమని, డబుల్ ఇంజిన్ సర్కార్ పనిచేస్తుందని హెచ్చరించారండి. గత 15 నెలల్లో 4,71,000 ఉద్యోగాలు కల్పించామని ఆయన పేర్కొన్నారు. అయితే ఏపీ ప్రభుత్వం ఉత్తరాంధ్ర అభివృద్ధికి 2,000 కోట్ల ప్రాజెక్టులు చేపడుతుందని ముఖ్యమంత్రి చెప్పారు. గతంలో నిర్లక్ష్యం చేసిన భోగాపురం అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ పనులను కూటమి ప్రభుత్వం రాగానే వేగవంతం చేసిందని చెప్తున్నారు. వచ్చే ఏడాది ఆగస్టులో ప్రారంభిస్తామన్నారు. ఉత్తరాంధ్రకు న్యాయం చేయాలనే ఉద్దేశంతోనే భోగాపురం అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ను నిర్మిస్తున్నారని చెప్పారు. మొత్తానికైతే ట్రయల్ రన్ జరిగిందండి. ఒక విమానాన్ని రన్వే మీద దించి మళ్ళీ తీసుకెళ్లారు. ఈ ప్రాజెక్ట్ ఎప్పుడో పూర్తి కావాల్సి ఉంది, కానీ గత పాలకులు దీన్ని నిర్లక్ష్యం చేశారని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పనులు వేగవంతం చేసిందని, జూన్ నెలలో తొలిసారి విమానం ఎగిరింది. ట్రయల్ రన్ విజయవంతమైంది. ఈ ప్రాంతం పారిశ్రామికంగా చాలా అభివృద్ధి చెందుతుందని, రవాణా సౌకర్యాలు మెరుగుపరుస్తాయని చెప్పారు.